నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargavdevana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే నల్లదారాలు. ఈ నల్లదారాలన్నీ కట్టుకుంటూ ఉంటారండి, కాళ్ళకు కట్టుకుంటూ ఉంటారు, ఎడమ కాలికి కట్టుకోవడం, కుడి కాలికి కట్టుకోవడం, ఇలాంటివి కట్టుకుంటూ ఉంటారు. సో ఈ నల్ల దారాల కాన్సెప్ట్ దిష్టి నివారణకు వచ్చింది అనేది ఒక కాన్సెప్ట్ ఉంది. మరి ఈ నల్ల దారాల్ని ఎవరు కట్టుకోవాలి, ఎవరు కట్టుకోకూడదు అనేది ఇప్పుడు చూద్దాం. నల్లదారాల్ని తగుదనమ్మా అనుకుంటూ ఎగేసుకొని అందరూ కట్టుకుంటూ ఉంటారండి. అలా కట్టుకోవద్దండి. నలుపు అంటేనే బేసిక్గా రాహుకి సంబంధించిన రిప్రజెంటేషన్ నలుపు, అండ్ శని గ్రహానికి కూడా, ఓకేనా. అందుకనే మీరు రాహుకేతువులో రాహుకి శాంతి జరిగించేటప్పుడు నల్లటి వస్త్రాన్ని పెట్టిస్తారు. మరి ఇటువంటి రాహువు మరియు శనుల ఎఫెక్టు కలుగచేస్తే ఈ నల్లదారాన్ని అందరూ కట్టుకోవడం మంచిది కాదు. కొన్ని కొన్ని లగ్నాల వాళ్ళు మాత్రమే వీటిని ధరించడానికి అర్హులు. ఎవరెవరు అంటే ముఖ్యంగా వృషభ లగ్నం, తర్వాత మిథున లగ్నం, కన్యా లగ్నం, తులా లగ్నం, మకర, కుంభ ఈ లగ్నాల వాళ్ళు ధరించేకి స్టేజ్ 1 అర్హులు. ఇక దీంట్లో కూడా మళ్ళీ స్టేజ్ 2 చూద్దాం. అంటే వీళ్ళు బేసిక్ లెవెల్లో అర్హత వహిస్తారు. కానీ మళ్ళీ వీళ్ళు కూడా ధరించచ్చా అంటే లేదు, వీళ్ళు కూడా ధరించడానికి కొన్ని రూల్స్ అనేవి ఉన్నాయి. ఏవేవి ఆ రూల్స్ అంటే, నెంబర్ 1, తులాలగ్న జాతకులకి ముఖ్యంగా శని చాలా బాగుండాలి, అర్థమవుతుందా? తర్వాత రాహు యొక్క పరిస్థితి 3, 6, 10, 11 నేను చెప్పిన ఈ లగ్నాలకి సంబంధించి ఈ స్థానాల్లో ఉన్నప్పుడు కూడా మీరు ధరించవచ్చు. ఇక తర్వాత వచ్చేసి మకర కుంభ లగ్నాల్లో వాళ్ళు బాగా ధరించవచ్చు, వాళ్ళకి ఎటువంటి సమస్య కూడా ఉండదు. తులా లగ్నం వాళ్ళు, మకర కుంభాల వాళ్ళు కూడా అద్భుతంగా ధరించవచ్చు. రాహువు మీనంలో ఉన్న వాళ్ళు, తర్వాత వృషభ మిథునంలో ఉన్న వాళ్ళు కూడా ధరించుకోవచ్చు. సో ఇవి రాహు యొక్క బేసిక్ కాదు, రాహులు ఈ టైంలో ఈ భావాల్లో ఉన్న వాళ్ళు ధరించవచ్చు, అది కూడా పలానా లగ్నాలకే. ఇక మిగిలిన వాళ్ళు ధరించకపోవడం మంచిది. ఏదో ఒకరు కట్టుకుంటున్నారు కదా అందరూ కట్టుకుంటూ ఉంటారు. సో అలా కాదండి, అలా కట్టుకోవడం గురించి కాదు, అది ఎంతటి ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది. ఎందుకంటే ఇవి శని రాహువులు రిప్రజెంట్ చేసే కలర్లని మీరు మిగతా లగ్నాల వాళ్ళు కట్టుకుంటే చాలా ఇబ్బంది పడుతుంది. పైగా పాదాలకు, కాళ్ళకు వీటికి అధిపతి అయిన శని గ్రహానికి, అంటే ఆ గ్రహానికి తెచ్చేసి ఎవరు వీళ్ళు మేష లగ్నం వాళ్ళు, వృశ్చిక లగ్నం వాళ్ళు, కర్కాటక లగ్నం వాళ్ళు, సింహ లగ్నం వాళ్ళు, వీళ్ళంతా కూడాను కట్టుకుంటూ ఉంటారు. అది ఎంతటి దారుణమైన ఫలితాన్ని ఇస్తుంది అనే విషయం మీకు అర్థం కావడం లేదు. ఏదో ఒకరేదో చేస్తున్నారని అందరు అలాగే చేస్తున్నారు. అర్థమైందా? అది ఎలా ఉంటుందంటే, ఒకానొకసారి ఒక సినిమా థియేటర్కి ఒక వ్యక్తి వెళ్ళాడంట. ఒక ఇంగ్లీష్ సినిమాకి ఒక వ్యక్తి వెళ్ళాడంట. వెళ్ళేసి అక్కడ ఇతనికి పాప ఇంగ్లీష్ రాదు, కానీ ఇంగ్లీష్ సినిమాకి వెళ్ళాడంట. వెళ్ళేసి లోపలికి వెళ్ళాడంట. ఇట్లా సినిమా జరుగుతుందంటే పక్కన వాళ్ళంతా ఊరికే నవ్వుతున్నారంట. హహహహ ఓహోహో ఏ అని నవ్వుతున్నారంట. ఇతను పక్కనుండేవాడిని అడిగాడంట, నీకు ఎందుకు నవ్వుతున్నావు నువ్వు, ఏమైనా కామెడీ సీనా అది అంటే గిన, no they laugh I laugh అన్నాడంట. తర్వాత నెక్స్ట్ మినిట్లో కూర్చున్నోడు కూడా హహహ అని నవ్వుతున్నాడంట. ఏమంటే వాళ్ళు నవ్వుతున్నారు నేను నవ్వుతున్నాను అన్నాడంట. సో అలాగా ఈ గుడ్డెద్దు చేను మేసినట్ల వ్యవహారంలో అంతా నడుస్తుందండి. సో కాబట్టి ఒక్కసారి థింక్ చేయండి, ఏంటి అనేది థింక్ చేయండి. ఎప్పుడన్నా కానీ మనం జాతకరీత్యా లగ్నాలు ఇవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత సంగతి ఆ భగవంతుడు చూస్తాడు. ఓకేనండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching.